హాయ్ అండి, అందరికీ నమస్కారం. Low budget open plots, తక్కువ బడ్జెట్లో విజయవాడ నుంచి పామర్రు రీచ్ అవుతున్నాం అనగానే పామర్కి దగ్గర మనకి ఏంటంటే తార్ రోడ్డుగా అనుకునే వెంచర్ అండి ఇది. అంటే ఇంకా చూడండి, బస్ రూట్ ఉంది. డైరెక్ట్గా మనకి ఏంటంటే పామర్కి రీచ్ అయిపోతున్నాం మనం. సో ఇక్కడ నుంచి మనం ఈ వెంచర్ నుంచి చూస్తే ప్రగతి బీఈడి కాలేజ్ అనేది మనకు కనిపిస్తుంది, ప్రగతి కాలేజ్. సో ఇంకా లో బడ్జెట్ ఇది. వెంచర్లో ఎమ్యూనిటీస్ వచ్చి మనకి ముప్పై అడుగుల రోడ్లు, thirty feet roads, yellow stones, number stones అంటారు, స్పాట్ రిజిస్ట్రేషన్. మీరు చూస్తున్నట్లయితే మనకి తార్ రోడ్డుగా అనుకోని వెంచర్, మెయిన్ రోడ్ ఇది. కాబట్టి తక్కువ బడ్జెట్లో అంటే మరి కస్టమర్ రెస్పాన్స్ చాలా బాగుందండి. సైట్ విజిట్ కోసం తప్పకుండా కాంటాక్ట్ చేయండి. వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్ ఉంది కదా, six three zero three six five nine two six two. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని ఫాలో అవ్వండి, మీ వెల్విషర్స్కి షేర్ చేయండి.